Hi friends, welcome to cine family two. Star Maa ఛానల్లో స్టార్ మా పరివార్ అవార్డ్స్ ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటారు. స్టార్ మా పరివార్ అవార్డ్స్లో ప్రతి సీరియల్ కేటగిరీస్కి ఓట్స్ వేస్తూ నిర్వహిస్తూ ఉంటారు. ఈ పరివార్ అవార్డ్స్ మంచి సక్సెస్ను కూడా అందుకుంటుంది. అయితే ఈసారి కూడా Starmaa Parivar awards two thousand twenty four event అతి త్వరలో రాబోతోంది. ఇప్పటికే ఈవెంట్కి సంబంధించిన ప్రోమో బయటకు వచ్చి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ బాగా వైరల్ అవుతుంది. అయితే Starmaa Parivar award two thousand twenty four event కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీరు కూడా Starmaa Parivar award two thousand twenty four ఈవెంట్పై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.